హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక లెజెండరీ క్రికెటర్ గురించి తెలుసుకుందాం. అతని పేరు రోహిత్ శర్మ. పూర్తి పేరు రోహిత్ గురునాథ్ శర్మ. 1987 ఏప్రిల్ 30న మహారాష్ట్రలోని నాగ్పూర్ జిల్లాలో జన్మించాడు. తండ్రి గురునాథ్ శర్మ, తల్లి పూర్ణిమ. ఆమె పుట్టింది విశాఖపట్నం. అంటే రోహిత్ శర్మ అమ్మమ్మది మన విశాఖపట్నం అన్నమాట. తండ్రి గురునాథ్ శర్మ ఒక ట్రాన్స్పోర్ట్ సంస్థ స్టోర్ హౌస్లో పనిచేసేవారు. ఆదాయం చాలా తక్కువ. ఈ కారణంగానే రోహిత్ తన తాత బాబాయిలే పెంచారు. వారానికి ఒకసారి వెళ్ళి తన పేరెంట్స్ను చూసుకునేవాడు రోహిత్. క్రికెట్ అంటే రోహిత్కి పిచ్చి, కానీ అకాడమీలో చేరేందుకు డబ్బు లేదు. అయితే అప్పటికే రోహిత్ టాలెంట్ను గుర్తించిన బంధువులు, ఫ్రెండ్స్ ఫండ్స్ కలెక్ట్ చేసి ఆర్థికంగా సహాయం చేశారు. ఆ తర్వాత తన కోచ్ లాడ్ మరింత ప్రోత్సహించారు. మనకు తెలిసిన ఈ హిట్ మ్యాన్ మొదట్లో ఆఫ్ స్పిన్నర్గా కెరీర్ను ఆరంభించాడు. అయితే తన కోచ్ లాడ్ రోహిత్ శర్మ బ్యాటింగ్ సామర్థ్యాలు గమనించి బ్యాటింగ్పై దృష్టి పెట్టమని సూచించారు. అలా మొదలై కట్ చేస్తే ఇప్పుడు మన కళ్ళ ముందున రోహిత్ శర్మ అనే సక్సెస్ఫుల్ స్టోరీ ఆవిష్కృతమైంది.